Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కమ్మని గోబీ కర్రీ. కాలీఫ్లవర్ని తినాలనిపించినా ఎలా వండాలో, వండినా రుచిగా ఎలా చేసుకోవాలో తెలియక పెద్దగా తినరు చాలామంది. కానీ మా స్టైల్లో ఎలాంటి మసాలాలు లేకుండా నోటికి కమ్మగా అనిపించేటువంటి గోబీ కర్రీ ఎప్పుడు చేసినా ఒక అద్భుతమే అన్నట్టుగా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ జొన్న రొట్టె, చపాతి, పూరి, నాన్, బటర్ నాన్, బిర్యానీ రైస్, బగారా రైస్, ఈవెన్ రాగి సంగటిలోకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్. ఎందులోకైనా ఈ కూర అదిరిపోతుందంతే. మరి ఇంత రుచికరమైన రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మేం చేసిన పద్ధతిలో ఓసారి ట్రై చేయండి. మీరెప్పుడూ చేయనంత రుచిగా కుదురుతుంది. రుచి చూసారంటే చాలు, ఇక కాలీఫ్లవర్ అంటే ఇలాగే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటుందన్నమాట. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు, పసుపు వేసి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా శనగపప్పు కాంబినేషన్తో కర్రీ చేసుకుంటే కూర మరింత రుచిగా ఉంటుంది. కరెక్ట్గా 3 విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే శనగపప్పు ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఈలోపు కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి కాలీఫ్లవర్ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోగా మరోవైపు ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయ్యాక అందులోనే ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి ఇలా పొడవుగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా ఉప్పు వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యాక అందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని ఇందులోనే ఓ టేబుల్ స్పూన్ పసుపు, ఓ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా కారం, కొద్దిగా ఇంగువ వేసి మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే మెత్తగా మిక్సీ పట్టుకున్న ఎండు కొబ్బరి పొడి కొద్దిగా వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ మసాలాలన్నిటినీ ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో కూర వాసన అంత బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోనే ముందుగా తయారు చేసుకున్న టమాటో పేస్ట్ వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, టమాటో పేస్ట్ ఈ స్టేజ్లో ఉడుకుతుండగా ఉడికే కాలీఫ్లవర్ శనగపప్పులో వేసి బాగా ఈ మసాలాలన్నీ కాలీఫ్లవర్కి పట్టేలా మిక్స్ చేసుకొని కూరని బాగా చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఏ కర్రీ అయినా చిక్కగా నీరు లేకుండా ఉంటేనే ఆ కూర అసలైన రుచిని ఆస్వాదించవచ్చు.
ఒక 5 నిమిషాలకి గోబీ కర్రీ చూడండి ఎంత బాగా చిక్కబడి కాలీఫ్లవర్కి మసాలా అంతా పట్టి పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకా చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాము. ఈ కర్రీ వాసనకే నోరు ఊరిపోతుందండి. మేమైతే దీన్ని జొన్న రొట్టె కాంబినేషన్లో ఎంజాయ్ చేసాము. ఇలా మేం చేసిన పద్ధతిలో చేసిన వారెవ్వరైనా కమ్మని గోబీ కర్రీని ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ ఏమంత స్పెషల్ రెసిపీ ఏం కాకపోవచ్చు, రోజు మనం చేసుకునే తీరే, కానీ చిన్న కాంబినేషన్ శనగపప్పుతో కలిపి చేసామంతే. కానీ ఈ కాంబినేషనే కూరకి మరింత రుచిస్తుంది. చాలా సింపుల్ అండి. ఈ విధంగా చేసుకోండి, ఎవరికైనా సరే సూపర్ రుచిగా వస్తుంది. ఇది తిన్నవారెవ్వరైనా సరే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.